మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నల్గొండ భారతీయ జనతా పార్టీలో కలకలం రేగుతుంది. అసలు ఇద్దరు అభ్యర్థులు పార్లమెంటు అభ్యర్థులుగా సెట్లు నామినేషన్లు దాఖలు చేశారు. అసలు బీజేపీ పార్టీలో ఏం జరుగుతుంది? మనతో పాటు జిల్లా అధ్యక్షుడు ఉండి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, బీజేపీ పార్టీలో ఏం జరుగుతుంది? ఇప్పటికే ఇద్దరు పార్లమెంట్ అభ్యర్థులుగా తమ నామినేషన్లను జిల్లా కలెక్టరేట్లో దాఖలు చేశారు. అసలు ఏం జరుగుతుంది?
నల్గొండ భారతీయ జనతా పార్టీ మొత్తం కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా అందరు కలిసిమెలిసి పనిచేస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఒక నాలుగో సెట్టు నామినేషన్ కూడా అభ్యర్థి తరఫున ఈరోజు వేయడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీ నల్గొండ అభ్యర్థి అయినటువంటి సైదిరెడ్డి గారికి బీఫామ్ ఇవ్వడం జరిగింది. మరి కిషన్ రెడ్డి గారు మరియు మా జాతీయ అధ్యక్షులు నడ్డా గారు సంతకం చేసినటువంటి ఫామ్ కూడా ఇప్పుడు వేయడం జరిగింది. మరి సబ్స్టిట్యూట్గా నూకల నరసింహారెడ్డి గారిని పెట్టడం జరిగింది. మరి నల్గొండ పార్లమెంట్లో మరియు భువనగిరి పార్లమెంట్లో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఒక మంచి మెజారిటీతోని గెలవబోతా ఉన్నది. ఈ కుటుంబ పరిపాలనను అంతం చేయాలని, ఈ అరాచక ప్రభుత్వాన్ని గద్దె దింపాలి. ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉన్నదో వాళ్ళు కేవలం కమిషన్లు దన్నుకుంటా ఉన్నారు నల్గొండ ఎమ్మెల్యేలు మరియు మంత్రులు. మరి వీళ్ళెవరికీ కూడా నల్గొండ ప్రజల మీద కానివ్వండి, నల్గొండ జిల్లా మీద కానివ్వండి ఎటువంటి చిత్తశుద్ధి లేదు. వీళ్ళు కేవలము వాళ్ళ కుటుంబాలకి పదవులు ఇప్పించుకోవాలన్న ఆలోచనతోని మాత్రమే వాళ్ళందరూ రాజకీయం చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి ఈ కుటుంబ పరిపాలనని అంతం చేయాలని చెప్పి నేను యావత్ నల్గొండ జిల్లా ప్రజానీకం మొత్తాన్ని కూడా కోరుకుంటా ఉన్నాను. మరి నల్గొండ మరియు భువనగిరి పార్లమెంట్ అభ్యర్థులని పెద్ద మెజారిటీతో గెలిపించి మోదీ గారి బహుమతిగా ఇవ్వాలి. మరి మోదీ గారు ఢిల్లీలో ప్రధానమంత్రి అవబోతా ఉన్నారు. మరి ఇది మనకి కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరికీ తెలిసిన విషయమే ఇది. మరి నల్గొండలో కూడా ఒక భారతీయ జనతా పార్టీ ఎంపీ ఉంటే ఒక డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పడుతుంది. మరి ఇక్కడ కూడా మోదీ గారు ఏదైతే అంత్యోదయ సిద్ధాంతంతో చిట్ట చివర పేదవాడికి ఏదైతే ప్రభుత్వ ఫలాలు అందాలని చెప్పి వాళ్ళు ఏవైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో మరి ఇట్లాంటి మంచి మంచి పథకాలన్నీ కూడా నల్గొండ ప్రజలకి అందుతాయి. మరి గతంలో కేసీఆర్ ప్రభుత్వం కూడా మోదీ గారు చేయబోతా ఉన్న సంక్షేమ పథకాలను మొత్తం కూడా ఆపినరు. మరి అదేవిధంగా మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చేస్తుంది. అందుకే నేను యావత్ నల్గొండ ప్రజానికాన్ని కోరుకుంటా ఉన్నాను, ఈ ఒక్క అవకాశం. మరి అక్కడ బడుగు బలహీన వర్గాల నుండి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారు ఉన్నారు, మరి ఇక్కడ శానంపూడి సైదిరెడ్డి గారు ఉన్నారు. ఇద్దరిని కూడా పెద్ద మెజారిటీతో గెలిపిస్తే, వీరిని ఢిల్లీకి పంపిస్తే అందరికీ కూడా ఈరోజు యువతకి ఉద్యోగాలు వస్తాయి. మరి మొన్న కేంద్ర మంత్రివర్యులు కిరణ్ రిజిజు నల్గొండకి మరి మా అభ్యర్థితో పాటు నామినేషన్ వేసిన రోజు వారు చెప్పిండ్రు, నల్గొండలో ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ని కూడా వారు ఎస్టాబ్లిష్ చేస్తారని చెప్పడం జరిగింది. మరి మే 3న నల్గొండ జిల్లాకి నరేంద్ర మోదీ గారు రాబోతూ ఉన్నారు. 1 లక్ష మందితోని ఒక బహిరంగ సభ మేము ఏర్పాటు చేయబోతా ఉన్నాము. మరి యావత్ ప్రజలందరూ కూడా ఆ సభకి రావాల్సిందిగా నేను భారతీయ జనతా పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి మోదీ గారిని పెద్ద మెజారిటీతోని గెలిపిస్తే నల్గొండ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండేటట్టు వారు అభివృద్ధి చేసే బాధ్యత వారు తీసుకుంటారు. This is Modi guarantee.
అంటే ఈ రోజుతోటి ఈ ఉత్కంఠకు తెరబడ్డేనా? కేవలం బీజేపీలో ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు. మొదటి నుంచి తేరా చిన్నపరెడ్డి అనే ఒక ప్రస్తావన వచ్చింది, తర్వాత సైదిరెడ్డిని ప్రకటించారు, ఇప్పుడేమో కొత్తగా నూకల నరసింహారెడ్డి తెర మీదకి వచ్చిండు. ఇప్పటికైనా ఒక క్లారిటీ వచ్చినట్టేనా పార్టీలో?
ఖచ్చితంగా. అంటే వారిని గతంలో ఆల్రెడీ కేంద్ర పార్టీ ఆల్రెడీ అనౌన్స్ చేసింది సైదిరెడ్డి గారిని క్యాండిడేట్గా. మరి ఈరోజు బీఫామ్ కూడా అందడం జరిగింది. మరి అందరికీ కూడా ఈరోజు ఒక ఎటువంటి సస్పెన్స్ కన్ఫ్యూజన్ అన్నది లేదు. మరి సరే, ఒక కాంగ్రెస్ పార్టీ, ఈ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే భారతీయ జనతా పార్టీ నల్గొండలో ఎదుగుతుంది, భారతీయ జనతా పార్టీ నల్గొండ పార్టీ నల్గొండని కైవసం చేసుకోబోతా ఉన్నదని చెప్పి వాళ్ళు ఏవైతే చిల్లర రాజకీయాలు చేస్తున్నారో దానికి కూడా ఈరోజు అంతం పలుకుతా ఉన్నాము. మీకు ఇందాకనే చూపించిన ఏదైతే బీఫామ్ ఉన్నదో మా కిషన్ రెడ్డి గారు మరియు నడ్డా గారు సంతకం చేసిన ఫామ్ కూడా మీకు నేను చూపించిన. మరి ఇంతటితో దీనికి సమాప్తం. కేవలం మేము ఓట్ల లెక్కింపు కార్యక్రమం చేస్తాం. మరి ఎంత పెద్ద మెజారిటీతో గెలవబోతా ఉన్నామో మీరు అందరూ కూడా చూస్తారు.
రైట్. మొత్తానికి ఇక్కడ ఉన్న ఉత్కంఠకు మాత్రం తెరబడ్డది. కేవలం భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా సైదిరెడ్డి ఉంటారు. అయితే సబ్స్టిట్యూట్గా మాత్రమే నరసింహారెడ్డిని నామినేషన్ దాఖలు చేయడం జరిగిందని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.